ఇది ఎవరింట్లో? మనం ఎక్కడికి వచ్చినాం?
ఇది మా ఫ్రెండ్ ఇల్లు, మనం ఉండబోయేది ఇక్కడే. సరేనా? మీరేం టెన్షన్ పడదు. సతీష్, సతీష్,
ఆ, ఆ.
హాయ్ రా మామ.
హాయ్ రా, హాయ్ రా. దా, దా, దా.
రా.
ఏంట్రా ఇంత సడన్గా?
అవునరా, తను మా లవర్ వెన్నెల, మా ఫ్రెండ్ సతీష్.
ఎవరమ్మా?
నమస్తే అండి.
సరే సరే, కూర్చో కూర్చో కూర్చో. ఏంట్రా ఇంత సడన్గా?
అవునరా మామ, మా గురించి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది, చాలా పెద్ద గొడవ అయింది, అందుకని ఆమెకి ఇక్కడ తీసుకొచ్చింది. అమ్మ హెల్ప్ చేయరా మామ ప్లీజ్ రా.
ఏంట్రా?
కంపెనీలో ఏదో ఒకటి జాబ్ చూడడం నా గురించి ప్లీజ్ రా మామ,
అరే సరే, నువ్వైతే కూర్చో, నువ్వు కూర్చోరా.
ప్లీజ్ రా,
లేరా, ఇంత సడన్గా నా అమ్మాయిని తీసుకొని బయటికి వచ్చేసినావు. ఇప్పుడు నీకు జాబ్ కూడా లేదు చేయనికి. నా కంపెనీలో కూడా వేకెన్సీ లేవురా మామ. సరే, నువ్వు చెప్పినావు కాబట్టి నేను మళ్ళీ కూడా ట్రై చేస్తా. నువ్వు కూడా తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ట్రై చేయి. నీకోసం కాకుండా నిన్ను నమ్మి వచ్చింది ఆ అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి కోసమైనా నేను ఏదైనా ఒకటి చేస్తా.
ప్లీజ్ రా మామ, ఎట్లయినా హెల్ప్ చేయరా ప్లీజ్.
నేను చేస్తారా, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు నన్ను నమ్మి వచ్చినావు కదా, నేను చేస్తాను.
అవునా? అవును, ఇంట్లో ఎవరు కనిపిస్తున్నారు? ఎక్కడ పోయిండ్రు అందరూ?
డాడీ వాళ్ళ నిన్న నైట్ ఊరికించి ఫోన్ వచ్చింది.
అవునా?
ఇంకా మమ్మీ డాడీ అందరూ ఒకటేసారి వెళ్ళిపోయారు. మూడు నెలల వరకు అట్లా రారు. కొంచెం ఊర్లో పని చూసుకొని వస్తారు. ఇక
సరే, మరి తిండి ఎట్లా?
తింటే ఏం లేదు, ఆమె ఉంది కదా, వంట మనిషి వస్తుంది, చేసి పొద్దున్న వెళ్ళిపోతుంది అంతే.
అవునా?
ఉమ్. సర్లే, అవన్నీ పోనీ కానీ చాలా సేపలు వచ్చి మీరు ఫ్రెష్ అప్ అవ్వండి.
మీరే మాకు ఏమైనా హెల్ప్ చేయండి ప్లీజ్.
చేస్తామమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. నువ్వు ఇంటికి వచ్చినావు కదా, నేను నిన్ను చూసుకుంటాను. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోరా.
మీ ఫ్రెండ్ ఇట్లా ఏమైనా హెల్ప్ చేస్తాడా మరి?
చేస్తాడు చేస్తాడు, వాని మీద చాలా నమ్మకం ఉంది నాకు. వాని మీద నమ్మకం ఉందని నీకు ఇక్కడ తీసుకొచ్చింది నేను, తెలుసా?
చేస్తేనే మంచిదండి.
చేస్తాడు చేస్తాడు.
నువ్వు కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చినాం కదా, ఏదైనా ఒక జాబ్ చూసుకోండి, సరేనా?
వానికైతే ఎప్పుడైతే చెప్పినాం కదా మనం, వాడు ఖచ్చితంగా మన గురించి ఏదో ఒకటి హెల్ప్ చేస్తాడు. నువ్వేం టెన్షన్ పడకు.
సరే.
ఏం చేస్తున్నావు అంతగానమ్మా?
ఫోన్ ఛార్జింగ్ అనేది అనిపిస్తలేదు.
సరే ఉండండి, పక్కకు పెట్టాను. చాలా టెన్షన్ టెన్షన్ ఉన్నట్టున్నావు.
సరే, నేను వాకింగ్ వస్తా.
టవల్ కదా.
సరే వచ్చినావా? నేను ఫ్రెష్ అప్ వస్తాను. ఓకే, కావాలి. ఏం ఆలోచిస్తుంది?
ఏం మనం మనం కూడా మంచిగా సెటిల్ కావాలి ఇక్కడ పనికి వెళ్ళాలి.
భయంగా ఉందా? అవి ఏం టెన్షన్ పెట్టుకోకు నువ్వు. వాడికి చెప్పినా కదా, వాడు నా నా గురించి ఏదో ఒకటి చేస్తాడులే. నా పిచ్చి పిచ్చిగా ఏం ఆలోచించకు, సరేనా?
ఏం ఆలోచిస్తలేము, మన లైఫ్ మనకు ఉండాలి. నువ్వు కూడా జల్దీ జాబ్ వెతుకో.
సరే వెతుకుంటా. కానీ అవును, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను చాలా సాడ్గా ఉన్నావు నువ్వు. ఎందుకు మీ వాళ్ళు గుర్తుకొస్తుండ్రా?
అట్లేం లేదు కానీ మనం మంచిగా ఉంటే మా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు కదా. అట్లా అని ముందే మన దగ్గర మనీ లేవు, ఎక్కువ రోజుల దాకా మనం ఇక్కడ ఉండలేము. ఎందుకంటే మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి కదా, వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు వస్తే మనం చూస్తే ఏదోలా అనుకుంటారు. అందుకే మన లైఫ్ మనం చూసుకోవాలి. ఒక జాబ్ దొరికిందంటే పని చేసుకొని ఒక రూమ్ తీసుకొని ఇక్కడ సెటిల్ అయితే అయిపోతుంది. మరి ఏం లేదు.
సరే సరే, నువ్వు అలాంటి ఏం టెన్షన్ తీసుకోకు, నేనున్నా కదా నీ, సరేనా?
సరే
నువ్వు అలాంటి ఏం టెన్షన్ పడకు, సరేనా? నేనున్నా, అంతా చూసుకుంటాను నీకు. సరే జాబే కదా చూసుకుంటాను కానీ నువ్వైతే ఇక్కడికి రా, నీకు ఒకటి చెప్పాలి. ఈ రోజు నుంచి నీతో నువ్వు ఒక అడగాలని అనుకుంటున్నాను, ఇస్తావా?
ఏంటిదండి
కిస్ కావాలి. ప్లీజ్, నాకు బాడీలో చాలా వైబ్రేషన్స్ అవుతున్నాయి, ఏదో ఒకటి చేయాలని ఉంది నీకు.
ఇప్పుడు ఏది వద్దండి, ఏదైనా పెళ్ళి తర్వాత.
అర్థం చేసుకునే నా ఫీలింగ్స్.
ఇప్పుడు ఏది వద్దు, ఏదైనా పెళ్ళి తర్వాత మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి మంచిగా మనం లైఫ్లో సెటిల్ అయినాక అప్పుడు ఏమైనా చేద్దాం, నన్ను ఏమైనా చేసుకుంది. కానీ ఇప్పుడు ఏది వద్దండి,
అప్పుడు చేయడం ఇప్పుడు చేయడం ఎందుకు?
వద్దండి. మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఏ వద్దు ఇట్లాంటివి.
ఏం కాదు రా, ఎవరన్నా అరే
ఇప్పుడు ఏం వద్దండి, ఇప్పుడు ఏం వద్దు.
నా మాట అయినా ఎందుకు?
ఇలా ఇలా
సరే నీ ఇష్టం.
లేచారా బాబు గారు?
లేచిన రంగమ్మ.
టీ తీసుకురావాలా బాబు గారు?
టీ ముగ్గురికి తీసుకురా, కొంచెం మంచిగా చెయ్యి. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ఇద్దరు లోపల ఉన్నారు, మంచిగా తీసుకురా.
సరే బాబు గారు, మీ ఫ్రెండ్స్ వచ్చిరా?
రావు రంగమ్మ,
ఫ్రెండ్స్ అంటే ఎవరు?
ఊర్లో నా ఫ్రెండ్ ఉంటాడు సురేష్ అని, వాడు వాళ్ళ లవర్ని తీసుకొని వచ్చిండు. అంత షాక్ ఎందుకు అవుతావు రంగమ్మ?
ఎవరా? పెద్దయ్య గారికి చెప్తే నేను ఏమన్నా అంటాడు.
ఏమనరు, మా నాన్న కాబట్టి నేను చెప్తలే, నువ్వేం టెన్షన్.
మీ నాన్ననే నిన్నే అంటాడు బాబు గారు.
మా నాన్నకంటే ఎక్కువ నువ్వెందుకు షాక్ అవుతున్నావు రంగమ్మ?
నీకు ఇబ్బంది కావద్దు బాబు గారు.
నాకేం ఇబ్బంది కాదులే.
నీకు ఇబ్బంది అయితే నాకు ఇబ్బంది అయితే బాబు గారు.
ఇప్పుడు నువ్వే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేటట్టు ఉన్నావు, నీ వాళ్ళకని చూస్తే. ఫస్ట్ చాయ్ పెట్టుకో.
వాళ్ళతోని మళ్ళీ నీకు ఏమైనా ఇబ్బంది అయితే అయ్య గారు? నీకు ఇబ్బంది అయితే నాకు ఇబ్బంది అయితే అయ్య గారు.
నాకు ఇబ్బంది అయితే నీకెందుకు ఇబ్బంది అవుతుంది రంగమ్మ? నువ్వు ఫస్ట్ పని చూడు.
వాళ్ళు లవర్సు, ఇంటి పక్క వాళ్ళు ఏమన్నా అనుకుంటారు ఈ నరేష్ ఇట్లా తీసుకొచ్చిండని.
నేను తీసుకురాలే, మా ఫ్రెండ్ తీసుకొచ్చిండు, ఫోన్ చేయి.
వాళ్ళు వచ్చింది నీ దగ్గరికే, నిన్ను నమ్మొచ్చిర్రు కదా.
ఇప్పుడు నీ లొల్లి ఇంటే వాళ్ళు వెళ్ళిపోతారు రంగమ్మ, వాళ్ళు నమ్మేసి వచ్చారు నన్ను. నువ్వు లొల్లి చేయకు, నువ్వు పని చేయి.
ఎప్పుడు వెళ్తారు మరి వాళ్ళు?
అమ్మా నువ్వు పని చేయనీకి వచ్చినావా, నా తల తిన్నీకి వచ్చినావా రంగమ్మ?
నీకు ఇబ్బంది కావద్దని చెప్తున్నా.
సరే నాకు ఇబ్బంది కాదు కానీ నువ్వు ఫస్ట్ చాయ్ పెట్టు.
సరిపెడతా. ఎప్పుడు పంపిస్తావు కానీ?
నేను చెప్తాలే, నువ్వు పో ఫస్ట్ పని చేయి.
ఇప్పుడు తిక్కలో.
నాకంటే ఎక్కువ దీనికి మా నాన్న మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది. నాకు లేని బాధ దీనికి ఎందుకు?
బాబు గారికి ఎన్నిసార్లు చెప్పినా చెప్తే తిననే విన్నాడు. పెద్దయ్య గారు వచ్చి రంగమ్మ నువ్వేం చేసినావు అని అంటాడు. ఫ్లవర్స్ పట్టుకొచ్చి ఇంట్లో పెడుతుండే ఇప్పుడు. ఆయనకైతే ఒక పిల్లని చూసుకొని పెళ్లి చేసుకొని సాధన అయితే లేదు కానీ మందిని తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు. అయ్యగారు వచ్చి నన్ను ఏమన్నా అనాలి, అప్పుడు చెప్తా ఈయన సంగతి.
సురేష్ ఏం చేస్తుంది?
చెప్పరా.
ఫ్రెష్ అప్ అయినా రారా?
ఫ్రెష్ అయిపోయిందా? కొంచెం టైర్డ్ ఉన్నాను, కొంచెం ఒరిగినాం రా.
ఓకే పర్లేదు.
రా కూర్చోరా.
రంగమ్మా టీ తీసుకురా.
సరే సరే.
తను వస్తే ఏమన్ ఏమన్నా ఏమనుకోకూడదు సరేనా? తను పని మనిషే కానీ మా ఇంటి మనిషి లెక్క చూసుకుంటాం మేము.
సరేరా.
ఇంకా మా బిడ్డ లేరు కదా.
పిల్లలు ఫ్రెండ్స్
తీసుకోమ్మా.
నమస్తే ఆంటీ.
నమస్తే.
ఏం వంట చేసినావు రంగమ్మ?
ఏం చేయాలి బాబు గారు?
ఏదైనా ఒక చెయ్యి, ఏదైనా ఒక చెయ్యి.
మీకు రసం చేయాలి బాబు గారు? మజ్జిగ చేయాలా? సరే బాబు గారు.
ఇంకా ఇంకేం డిసైడ్ చేసినాము?
ఆంటీకి కోపం ఎక్కువ ఉన్నట్టుందిరా.
తను అంతే రోజు.
అవునా?
ఫ్రెష్ అప్ అయిపోయినావు?
ఏంటా?
సరే లంచ్ అవుతుంది, ఏమన్నా ఒకటి వండుతుంది రంగమ్మ, తినేసి రిలాక్స్ కానీ సరేనా?
సరేనా,
నువ్వు వెళ్తాను కదా, ఎప్పుడు వెళ్తావు?
వాళ్ళు ఫోన్ చేస్తాను చెప్పిండ్రా, వాళ్ళు ఫోన్ చేయంగా వెళ్తాను నేను.
సరే సరే.
ఎందుకైనా ఎక్కడైనా బయటకు వెళ్తున్నావా?
ఏం లేదురా, నువ్వు వెళ్తాను కదా, నేను ఫోన్ చేస్తా, అట్లనే నువ్వు ఇంటర్వ్యూకి పోయిరా జాబ్ కోసం.
సరేరా,
తను ఉంటుంది, నేను చూసుకుంటా తను.
సరే మంచిది.
నువ్వేం టెన్షన్ పడకు, నేను ఉంటా, ఓకేనా?
ఎప్పుడు ఇంట్లో ఫ్లవర్ల నాళ్ళ నీళ్ళని దోసకాలం పట్టుకొని వస్తాడు కానీ ఒక పిల్లని తెచ్చుకొని నేను కూడా అట్లా ఉంటా లగ్గం చేసుకుంటా అని అయితే ఎప్పుడు అన్నాడు. పెద్దయ్య గారు రాని ఈయన సంగతి చెప్తా, మంచిగానే చేపిస్తా. నేను చెప్తా కూడా వింటలేడు కదా, అప్పుడు ఉంటుంది నాకు పెద్ద అయ్యగారు వచ్చినాక. ఆహా ఏమో అనుకుంటుండు నాకు అది చెప్తుండు కదా, సరే చెప్తా నీ సంగతి అయ్యగారు రాని. వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో, నేను ఎన్ని రోజులు వండి పెట్టాలో వాళ్ళకు. ఛీ చెప్పని పట్టుగా చెప్పని వంట చేసేటప్పుడు. బా ఉప్పు లేదు, కొంచెం ఉప్పు వేస్తా. అన్నం కూడా రెడీ. బాబుగారు వంట అయింది.
సరే నువ్వు వెళ్ళు,
మరి వాళ్ళు ఎప్పుడు వెళ్తారు బాబుగారు?
వెళ్తారులే టూ డేస్, నువ్వు వెళ్ళు.
తొందర ఎలా ఒకటి అయ్యగారు వచ్చేసరికి వచ్చినాక నన్ను అంటాడు.
ప్రతిసారి దీంతో గోల అయిపోయింది. సురేష్, సురేష్ లంచ్ అయిన తిందురాన్రా.
చెప్పరా. సరే సరే వస్తున్నా. సరే పద వెళ్దాం తిననికి.
సరే.
కడిగి పెట్టేసేదా?
అయిపోయిందారా? తినేసిరా?
తినేసి
వద్దులే అమ్మాయి, ఆమె రంగమ్మ వచ్చి చేసేస్తారులే పొద్దున. వద్దు
ఉండండి రా, ఆమె కడిగేసి
పర్లేదు, కడిగేస్తా.
వద్దు వద్దు వద్దురా, నా మాట విను, వద్దమ్మ వచ్చేసి వద్దు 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 వచ్చేసి అమ్మాయి వద్దు.
రా. సరే నువ్వు కడిగేసి, వాడు అట్లనే చెప్తాడు. వాడు
పర్వాలేదు, నేను కడిగేస్తా.
ఏం చేసినావు అంతగానో పని నువ్వు?
కొంచెం వర్క్ ఉందిరా, మెయిల్ ఇది ఆఫీస్కి పంపించాలి, కొంచెం అయితే అయిపోతుంది.
అది తర్వాత చేద్దాం, ఫస్ట్ అన్నం తినేసి పోరా.
అయిపోయింది కొంచెం. సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో, నేను వస్తా, తినేసి నీకు పిలుస్తా పో.
సరే నీ ఇష్టం, తిను మరి. వెళ్ళరా, అయిపోయిందా? సరేనా.
డోర్ వేసుకుంట్రా అమ్మ. అయినా ఆయనకి ఇంత మంచి పిల్ల ఎట్లా పడ్డది? ఈయన జోలో రూపాయి లేవు కానీ పిల్లని తీసుకొని వచ్చిండు. పిల్లనేమో సినిమా హీరోని లెవెల్లో ఉంది. అయినా నాకంత సీన్ లేదంటవా? నాతో ఇంత డబ్బు ఉంది, ఇంత ఆస్తి ఉంది, మరి నాకే పిల్ల పడలే అంటే నేను ట్రై చేయలేనేమో. ఏదైతే అదైతుంది. రేపు ఈడ ఆఫీస్కి పోయినాక ఒకసారి మన లెవెల్లో గోకుతా, కనెక్ట్ అయితే మనకు కనెక్ట్ అవుతారేమో, ట్రై చేద్దాం. వాడు ఎట్లాగో రేపు ఆఫీస్కి పోతాడు, ఏమైంది ఆడి కోసం బ్యాడ్ క్రియేట్ చేసి దీన్ని బుట్టలో వేస్తా.
వెళ్ళినా ఆ పేపర్స్ ఏమైనా?
పేపర్స్.
సరే, నాకు ఈరోజు ఇంటర్వ్యూ ఉంది, వెళ్ళొస్తాను. సరే, ఏం టైం అవుతుందో తెలియదు కానీ నువ్వు లేచి ఫ్రెష్ అప్ అవ్వు, ఇంత తినేసి ఏముందో చూసుకో, సరేనా?
సరే సరే మనం వెళ్దాం.
వెళ్ళొస్తాను.
సురేష్, మనం మీ పేరెంట్స్ మా పేరెంట్స్ అని కాదని వచ్చాం సరేనా?
చెప్పు.
గుర్తు పెట్టుకొని మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. మనం లైఫ్లో సెటిల్ అయినామంటే బయట రూమ్ తీసుకొని ఉండొచ్చు, సరేనా?
బాధపడకు, నువ్వు బాధపడకు, నేనున్నా కదా, నేను చూసుకుంటాను. నేను నువ్వు టెన్షన్ ఏం తీసుకో.
సరే
వెళ్ళొస్తాను. సతీష్,
ఒక నిమిషం, పోతున్నావా?
నా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, సరేనా?
సరే జాగ్రత్త.
వెళ్ళినా ఒకటి నేను చూసుకుంటాను.
సరే రా, ఏం టెన్షన్ పడకు, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటాను. నువ్వు జాగ్రత్త పోయి జాగ్రత్త, సరేనా?
సరే సరే
ఫోన్ చెయ్యి ఏమన్నా అయితే కూడా మళ్ళీ.
సరే, వెళ్ళొస్తాను.
ఏ సారీ అండి, అలవాట్లో పొరపాటు వచ్చేసిన.
పర్వాలేదు, ఏం కావాలి?
ఏం లేదు అంటే రోజు ఒక్కనే ఉంటా కదా, అట్లానే వచ్చేసిన. అయిపోయిందా మీ?
అయి
కూర్చోండి, మీతో కొంచెం మాట్లాడాలి.
మాటలా?
అవును, ఇప్పుడు సురేష్ ఉండు కదా, అన్ని ఏం చూసి లవ్ చేసిర్రు మీరు?
ఎందుకు అట్లా ఎందుకు అంటారు?
అంటే ఏం లేదు, అంత ఏం ఉండవు, జోలో రూపాయి కూడా ఉండవు, మీరు చూస్తే ఎంత బాగున్నారు, వానికి ఎట్లా పడిపోయారు, అది కూడా పది రోజులలో లవ్ చేసి వాని ఇంటి వచ్చేసిరా అంటే వాని దాంట్లో ఏం చూసిరా అని నేను షాక్లో అన్న అంతే. మీరు చూడడానికి ఇంత బాగున్నారు. ఆయన ఏం చూసి ప్రేమించినావు మరి?
ఎందుకు అట్లా అంటారు? నేను నా దగ్గర ఏం చూడలేను, మనీ ఇట్లా నేను ఏమీ చూడలేను, ప్రేమ చూసిన అంతే.
కానీ ప్రేమ చూసి ప్రేమించినావా?
అంతే.
ఇప్పుడు సురేష్ జాబ్ కోసం అని పోయిండు కదా, జాబ్ వస్తుంది అంటారా?
నాకైతే నమ్మకం ఉంది వస్తుందని.
నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే ఇప్పటిప్పుడే ఇవ్వాలంటే ఎవరిస్తారు చెప్పు.
మీరే మాకు హెల్ప్ చేయాలి.
నేను చేస్తా కానీ మళ్ళీ అంటున్నాను తప్ప అనుకోకు. వాడిని ఏం చూసి లవ్ చేసినావు నువ్వు?
మనసు చూసిన.
మనసు ఏం చూస్తావు? వానంత అదే లేదు తెలుసా, వాడు ఎంత పెద్ద వేస్ట్ గాడు, అంత ఒక్క రూపాయి ఉండయి. నువ్వు అసంటోని లవ్ చేసి మంచి ఫ్యామిలీని వదిలేసి నువ్వు బయటికి వచ్చినావు. అంత పెద్ద బేకార్గా తెలుసా నీకు? తెలియదు, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, నాకు తెలుసా అనుకోసం.
నాకు ఆయన మీద నమ్మకం ఉంది.
నమ్మకం ఏం చేస్తావు అమ్మ? నమ్మకం తిని తిరుగుతావా? నమ్మకం పైసా ఉంటేనే ఇవాళ రేపు ఇజ్జత్ విలువ ఉంది, పైసా లేనంత ఏం చేస్తావు నువ్వు? రేపు సమాజంలో నీకు ఇజ్జత్ విలువ అది కాదు, పైసలు చూసి నీకు ఇజ్జత్ ఇస్తారు. అదొక్కటి మైండ్లో పెట్టుకో. ఏం లేదని అంటే ఎగిరి ఎగిరి వచ్చినావు, అని నిన్న తీసుకొని అమ్మేస్తే ఏం చేస్తావు? నన్ను అర్థం చేసుకుంటే లేవు. నన్ను అర్థం చేసుకొని నేను ఎందుకు చెప్తున్నా నీకే అర్థమవుతుంది. అంత ఏం లేవు అంటే నాతో ఉన్నాయని నేను చెప్తలే నీకు. నేనున్నా కూడా ఏ అమ్మాయిని ఇష్టపడకుండా నేను కొంచెం జాగ్రత్తలు ఉన్నా, నాకు మనసుకు నచ్చిన అమ్మాయి ఉంటే నేను చేసుకుందామని. కానీ వానితో చిల్లి కవ్వలేదు, వానికి ఇంత మంచి అమ్మాయి పడ్డదని నాకు అదే బాధ అవుతుంది. అంటే నాకు దొరకలే అని కాదు, కానీ నీ జీవితం ఖరాబ్ అవుతుందని.
అట్లేం లేదు, నేను ఆయన మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చిన. అయినా మీ ఫ్రెండ్ మీద నీకు నమ్మకం లేకపోవడం ఇదేమో బాగాలేదు నువ్వు చెప్పేది కూడా.
నేను నీ మంచి కోసం చెప్పిన, ఇంకా బాగుందో బాగాలేదో అది నీ ఇష్టం. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు నేను ఏం చెప్తున్నాను.
అసలు మీరు ఏమంటుర్రు నాకు అర్థమైంది, కానీ నాకు సురేష్ తప్పించి ఎవరద్దు. నేను మీద బాగా నమ్మకం పెట్టుకొని వచ్చిన నేను ఇక్కడ దాకా.
అది కాదండి, అట్లా కాదు, నేను చెప్తే అర్థమవుతలే మీకు.
ఏంది మీదికి వస్తారు మీరు?
నేను చెప్పింది ఇదండి ఒకసారి
ఏం చెప్పేది కాదు నేను.
ప్లీజ్ అండి.
మీరు వెళ్ళండి, పిచ్చి పిచ్చి చేయకండి. నేను మీ ఫ్రెండ్ వాళ్ళ లవర్ని.
పర్లేదండి, నా దగ్గర మస్తు డబ్బు ఉంది, పెద్ద కారు ఉంది, ఈ బంగ్లా అంతా నాదే. నిన్ను రాని లెక్క చూసుకుంటాను, నన్ను అర్థం చేసుకో.
అయినా సరే నాకేం వద్దు, నేను మీ ఫ్రెండ్ వాళ్ళ లవర్ని.
నువ్వు రాని లెక్క ఉంటావు నా మాట వింటే.
అవసరం లేదు, మీదికి రాకండి మీరు.
నిజంగా అండి, మీరు ఎంత అందంగా ఉన్నారు. అంత ఏముందండి సురేష్ గారితో?
వద్దు.
ఒక చేల ఫైల్ తప్ప ఇంకేం రూపాయి చిల్లి గవ్వలేరు అంతోని.
మీ ఫ్రెండ్ గురించి మీరు బ్యాడ్గా మాట్లాడకండి అసలు. మీరు ఫస్ట్ వెళ్ళండి ప్లీజ్, వెళ్ళండి మీరు ఇక్కడ నుంచి.
నా మాట అర్థం చేసుకో. నువ్వు నా ఇంటి ఉన్నావు అనుకో, నా మాట విని నా ఇంటి ఉన్నావు అనుకో, ఒక నిమిషం విను,
లేదు, మీరు ఏం చెప్పినా నేను వినను. ప్లీజ్ అండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
ఒక నిమిషం విను. నువ్వు అంతో ఉన్నావు అనుకో, నువ్వు మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినావు, నీ బతుకు రోడ్డు మీద అవుతుంది. అదే నా మాట విని నా దగ్గర ఉన్నావు అనుకో, ఈ బిల్డింగ్కే రానివవుతావు నువ్వు. అర్థమైందా? అదొక్కటి మనసులో పెట్టుకో, ఇంకా నీ ఇష్టం.
అదేంది ఇలా ఫ్రెండ్ నాతో ఇలా మాట్లాడిండు? ఇక్కడ ఉండదు, నేను జల్దీ వెళ్ళిపోతే ఇక్కడ నుంచి ఇద్దరం కలిసి. నమ్మి వస్తే ఇట్లనే చేస్తారా? మా ఆయనకు వచ్చినాక చెప్తా నేను, వద్దనంగా వద్దనంగా మీ మీ దాకా వచ్చిండు అని చెప్తా ఆయనకి నేను.
వచ్చినావారా?
వచ్చిందా?
పోయిన పని ఏమైంది?
ఏం లేదా, వాడు కాల్ చేసి పిలుస్తా అని చెప్పింది.
సరే మరి మామనికి ఒక మాట చెప్పాలరా.
ఏమైందిరా?
ఏమనుకోకు, నీ గర్ల్ ఫ్రెండ్ డ్రెస్ చేంజ్ చేసుకుంటే నేను సడన్గా పోయినా చూసుకోలే అన్నారని, అంటే నా రూమ్ కదా ఎవరు ఉండరని సడన్గా చూసేసాను నేను.
ఏమైంది? సర్లేరా, నీ మీద నమ్మకం ఉంది నాకు, అలాంటి పట్టించుకో.
తప్పు అనుకోకురా.
సరేరా. వెన్నెలా, వెన్నెలా,
సురేష్,
ఏమైంది వెన్నెలా? ఎందుకు ఏడుస్తున్నావు? అరే ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇంత ముందుకు చేయకుండా నీ ఫ్రెండ్ వచ్చిండు.
ఓహో, దాని గురించి ఏడుస్తున్నావా? వాడు నా బా అవన్నీ ఏం పట్టించుకోకు, దాని గురించి నాకు సారీ కూడా చెప్పిండే వాడు.
అది కాదు, మీ ఫ్రెండ్ నీ కొంచెం బ్యాడ్గా మాట్లాడిండు. ఇంకా నువ్వంట వేస్ట్ అంట, నువ్వు మంచోని కాదు, దగ్గర పైసలు లేదంటే ఏం లేదంట, ఎందుకని మొహం చూసి వచ్చినావు నువ్వు, నువ్వు నన్ను చూసి పెళ్లి చేసుకో అనుకుంటా మాట్లాడిండు.
ఏం బ్యాడ్గా మాట్లాడిండు? సో షు ఆపుతావా? ముందే నేను బయటకు పోయి వచ్చి కొంచెం టెన్షన్లో ఉన్నాను, పిచ్చి పిచ్చిగా ఏం బాగోకు, సరేనా? వాడు అలాంటోడు కాదు, సరేనా?
అది కాదు, మీ ఫ్రెండ్ నీ గురించి ఘోరంగా మాట్లాడి నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం అయితలేదు. అర్థం చేసుకున్నాను, ఇక్కడ ఉండు అప్పుడు వెళ్ళిపోదాం.
ఏ ఆపు, నోర్మై. వాని మీద అంత అనుమానం ఎందుకు పడుతున్నావు నువ్వు? ఎందుకు పడుతున్నావు?
ఇప్పటిదాకా దగ్గరకు వచ్చి టాపిక్ మొత్తం మాట్లాడిపోయిండు, నీకు అర్థం అయితలేదు నేను చెప్పింది.
మన మనకు రూమ్ ఎవరు ఇయ్యలేరు, మనకు ప్లేస్ ఎవరు ఇయ్యలేరు. వాని ఇంట్లో ఉండి మనం వచ్చి మనం ఉంటున్నాం. అసలు ధమాక్ లేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు వాని గురించి నువ్వు?
నమ్మండి, నిజంగా చెప్తున్నా కదా నేను. ఇప్పటిదాకా నా దగ్గర ఘోరంగా మాట్లాడి నీ గురించి, నన్ను పెళ్లి చేసుకుంటాడంట, దగ్గర పైసలు లేవంట, ఏం లేవంట, నువ్వు నాతో రా నేను ఇచ్చిపెట్టాను కూడా ఘోరంగా మాట్లాడిండు.
ఏం మాట్లాడింది నీతోని? చూడు, చాలా తప్పు చేస్తున్నావు. వాడు నా చిన్నప్పుడు ఫ్రెండ్, వాడు వాడు ఇలాంటి మాటలు మాట్లాడాడు వాడు.
తప్పుగా నేను నిజమే మాట్లాడుతున్నా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోకపోతే నీకు ఎందుకు చెప్తా నీకు నేను నేను నమ్మి వచ్చి ఇట్లా చెప్తాను నీకు నేను
చూడు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. వాడు నా చిన్నప్పుడు ఫ్రెండ్ వాడు, సరేనా? వాని మీద అలాంటి ఏం పిచ్చి పిచ్చిగా ఏం చెప్పకు నాకు.
నేను నిజం చెప్తున్నా, నువ్వు అర్థం ఎందుకు అనుకుంటున్నావు?
సరే, నీ మాట నేను విని వానితో అడుగుతాను. ఒకవేళ ఈ మాట రాంగ్ వెళ్ళిందనుకో, తర్వాత నీ సంగతి నేను చూస్తాను. సరేనా, అడుగుతాను.
సతీష్,
ఏమైందిరా?
నీ గురించి ఏమో చాలా తప్పుగా మాట్లాడుతుందా?
నా కోసం ఎందుకు తప్పుగా మాట్లాడుతుంది? ఏమన్నా బ్యాడ్గా ఏం చెప్పలేరా మామ, నేను చెప్పినా కదా ఇట్లా అనుకోకుండా చూసినా అని.
నువ్వేమో బ్యాడ్గా చెప్పినా ఉంటా కదా నా గురించి.
లేదు, నువ్వు ఎవరికైనా బాగా మాట్లాడినావు.
హే నోర్మై నోర్మై, వాడు చెప్తుండగా ఇన్ను ఫస్ట్.
ఏంట్రా అయినా నీకు నా మీద నమ్మకం లేదారా?
నీ మీద నమ్మకం ఉందిరా మామ, కానీ పిల్ల నీ గురించి చాలా తప్పు తప్పుగా మాట్లాడుతుందిరా.
పిల్ల ముఖం చూస్తేనే అర్థమవుతుందిరా. అయినా నువ్వు తా తన మాటలు వచ్చి నన్ను అనుమానించినవారా? ఏంట్రా మామ నువ్వు?
చూసినావే చూసినావా?
ఇదే నారా నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం? పది రోజుల ప్రేమ కంటే మన పదిహేను ఏళ్ళ స్నేహం ముఖ్యమా, పది రోజుల ప్రేమ ముఖ్యమా మామ నీకు? నువ్వు నన్ను అనుమానిస్తున్నావేంట్రా?
నాకు ఏం అర్థమవుతుంది, దీన్ని నమ్మాలా నిన్ను నమ్మాలా?
ఛీ, నేను చెప్తే అసలు నమ్మవే నమ్మవు. నువ్వు నాకేం అవసరం, నేను బయటికి వెళ్ళిపోతున్నా.
వెన్నెలా వెన్నెలా ఎక్కడికి?
అరే పోనీరా, నా వల్ల మీకు ఎందుకురా గొడవలు?
అవసరం లేదు, నేను వెళ్ళిపోతా.
అమ్మా ఒక్క నిమిషం విను.
అవసరం లేదు, వద్దు, నేను వెళ్ళిపోతా.
విన్నే.
సరే ఫోన్ చేస్తా దానికి.
అరే మామ ఒక్క నిమిషం నా మాట విను. ఆ పిల్ల ఎక్స్ట్వంటీలో అని నేను టెస్ట్ పెట్టినారా, నేను డబ్బులు ఇస్తా అనగానే నిన్ను కూడా కాదని నాతో వస్తున్నదిరా. అలాంటిదా అన్నారా నువ్వు ప్రేమించింది? ఒక లెక్కకు చూస్తే నీకు మంచిగా అయిందిరా మామ, నా మాట విను. ఇప్పుడైనా నువ్వు జాగ్రత్త పోయి మంచి జాబ్ చూసుకొని సెటిల్ అయినాక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోరా. నా మాట విను, వెళ్ళు. ఇలాంటి వాళ్ళతో మోసపోకురా నువ్వు, వెళ్ళు.